నేను మోకరించలేనన్న వారు అందరూ కూడా లేచి కూడా నిలబడవచ్చు. మేము మోకరించలేము అని అన్నవారు కూడా లేచి నిలబడండి. కానీ ఎవరు మాత్రం కూర్చునొద్దండి, కూర్చునొద్దండి, ఎవరు మటుకు కూర్చునొద్దండి. అందరూ లేచి నిలబడినట్లయితే అందరం లేచి నిలబడదాం. లేచి నిలబడి ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనముగా ఉండవద్దండి. వెనకాల కూడా మరి ఎవరు కూర్చునవద్దండి. అందరూ లేచి నిలబడి ప్రార్థనలో ఏకీభించండి. అందరూ కళ్ళు ముచ్చుకోవాలి, కళ్ళు ముచ్చుకోవాలి. అటు ఇటు ఎవరు చూడవద్దండి. ఈ సమయమందు దేవాది దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఈ దినమేందు నువ్వు ఏ బాధతో అయితే వచ్చావో, ఏ దుఃఖం చేత వచ్చి ఉన్నావో, ఏ బలహీనతల చేత నువ్వు వచ్చి ఉన్నావో, దేవుడు నిన్ను చూస్తున్నాడు కనుక, దేవుడు మన మధ్యలో ఉన్నాడు కనుక కళ్ళు తెరిచి అటు ఇటు ఎవరు చూడవద్దండి. లోపల కూడా అందరూ ప్రార్థనలో ఏకీభించాలి. లోపల కూడా ఎవరు ఊరికే కూర్చునవద్దండి. ఊరికే కూర్చున్న సమయము ఇది కాదు గనక ఈ ఒక్క సమయం అందు అందరూ లేచి నిలబడాలి. లేచి నిలబడి ప్రార్థనలో ఏకీభించాలి. అందరూ కళ్ళు ముచ్చుకోవాలి అమ్మా, అందరూ కళ్ళు ముచ్చుకోవాలి, కళ్ళు ముచ్చుకోవాలి. అందరూ కళ్ళు ముచ్చుకునాలి. అందరూ ప్రార్థన చేయండి. ఎవరు మౌనముగా ఉండవద్దండి. అయ్యా, ఈ సమయమందునైనా నీ యొక్క సేవకుని ఏర్పరిచి మా మధ్యలో నిలబెట్టినైనా ఈనాడు నాతో మాట్లాడవయ్యా. నిజమేనైనా నేను నైనా ప్రభా నీ సన్నిధికి వస్తూ, అయ్యా నీ సన్నిధిలో ఉంటూ, అయ్యా నేను ఈ సమయమందు ఆ వ్యాధి అంటున్నాను, ఈ వ్యాధి అంటున్నాను, నా కుటుంబంలో నెమ్మది లేదంటున్నాను, నా కుటుంబంలో శాంతి లేదంటున్నాను, నాను అనారోగ్యం చేత బాధపడుచున్నాను అంటున్నాను, నేను ఈ శోధనల చేత చిక్కబడి ఉన్నాను అనుకుంటున్నాను, నా కుటుంబ పరిస్థితి ఎలాగున్నది, నా కుటుంబంలో అప్పుల భారం ఎక్కువగా ఉన్నది, నా కుటుంబంలో పంట ఫలాలు చేతికి రావట్లేదు అనుకుంటున్నాను, నా కుటుంబము హాస్పిటల్కే ఖర్చు పెడుచున్నది అని ఎన్నో ఆలోచన చేస్తున్నాను. అయ్యా దేవుని సన్నిధికే వెళుచున్నాను కదా, నాకెందుకు ఈ బాధ అనుకుంటున్నాను, దేవుని సన్నిధిలో ఉంటున్నాను కదా, నాకెందుకు ఈ దుఃఖం అనుకుంటున్నాను. అయ్యా నాలో నా పాపిష్టి జీవితమునైనా నాలో పాపము వెలువడి చేస్తున్నది నైనా అని ప్రార్థన చేద్దాం. అయ్యా అందుకే నేను స్వస్థత పొందుకోలేకపోవచ్చున్నానేమో. అయ్యా రెండు తరపుల మనస్సు నాలో ఉంది నైనా, నిజమేనైనా నాతో మాట్లాడవయ్యా. అయ్యా లోపల ఒక మాట బయటకు ఒక మాట నేను మాట్లాడుచున్నానయ్యా. అయ్యా వాసనలేని జీవితము నాలో ఉందయ్యా, నువ్వు నాతో మాట్లాడవయ్యా అని ప్రార్థన చేద్దాం. అమ్మా ఈనాడు నీ జీవితం ఎలాగున్నదో, ఈనాడు నీ పద్ధతి ఎలాగున్నదో, ఈనాడు నీ తలంపు ఎలాగున్నదో, ఈనాడు నీ చూపులు ఎలాగున్నావో దేవుణ్ణి అడుగు. అయ్యా అయ్యా ఈనాటి నుండి నైనా నన్ను దర్శించండి అయ్యా. నన్ను దయతో మీరు క్షమించండి నాయన. నా చూపులు బాగలేవయ్యా.
అడుగుదాం.
అయ్యా, నా నడవకలు బాగలేదయ్యా. అయ్యా, నా పద్ధతి బాగలేదయ్యా. అయ్యా, నాతో మాట్లాడవయ్యా. నేను అనుకుంటున్నానయ్యా, ఆ సమస్య అంటున్నాను, ఈ పాపము నాలో వేలుబడి చేస్తున్నప్పుడు నైనా నేను స్వస్థత పొందుకోలేనయ్యా. అయ్యా, ఈనాడు నైనా నాతో మాట్లాడిన దేవా, అయ్యా నన్ను దర్శించండి నాయనా. అయ్యా, ఈనాటి నుండి నీకు ఇష్టమైన కుమార్తె వలె నేను జీవిస్తానయ్యా. నీకు ఇష్టమైన కుమారుని వలె నేను జీవిస్తానయ్యా. అయ్యా, నన్ను దర్శించండి నాయన.
అవునయ్యా,
నా కుటుంబంలో మీరు నివసించండి నాయన.
అవునయ్యా, నీ తోడు కావాలయ్యా, నీ సహవాసం కావాలయ్యా.
అయ్యా, నీ తోడు మాకు దయచేయండి నాయన. అయ్యా, ఈనాడు నైనా నీ సహవాసం మాకు కావాలి నాయనా.
అడుగుదాం. అవునయ్యా, నీ సన్నిధి కావాలి.
అయ్యా, నీ ఉంటే మాకు చాలునయ్యా. అయ్యా, నీ సహవాసం మాకు ఉంటే చాలునైనా.
అవునయ్యా,
అయ్యా, యుద్ధము యెహోవాది అన్నట్టు అయ్యా, నీ పక్షం, నువ్వు మా పక్షంలో ఉన్నప్పుడు యుద్ధము మాదేనైనా ప్రభా, విషయము మాదేనైనా ప్రభా.
జయము మా విజయము మా.
అయ్యా, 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 ఈ ఒక్క సమయం నన్ను దర్శించండి అయ్యా.
అవునయ్యా,
దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దండి అయ్యా. నా పక్షంలో మీరు ఉండండి అయ్యా.
ప్రార్థించండి.
అయ్యా, నా దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దయ్యా.
ఈరోజు
ఈనాడు నాలో పాపం ఏలుబడి చేస్తున్నది అయ్యా. అయ్యా, ఈ పాపం నుంచి వేరుపరచండి నాయన. అయ్యా, ఈనాడు ప్రభ నాలో ప్రభలోకాశాలు ఏలుబడి చేస్తున్నవి నాయన. అయ్యా, ఈ తలంపుల నుంచి నన్ను వేరుపరచండి నాయన.
చేసే ప్రయత్నాలు సఫలం కావట్లేదు, చేసే పనులు సఫలం కావట్లేదు.
అయ్యా, మాకు చేసిన ప్రతి పనిలో నాయన ప్రభా ఫలితము లేకపోవచ్చున్నది నాయన.
ఎంతో కష్టపడుతున్నాము కానీ ఫలితము లేదు, ఎంతో ప్రయాసపడుతున్నాము ఫలితము లేదు.
ఫలితం లేదు.
దేవుని తోడు లేని నిన్ను బట్టి అడుగుదాం దేవుణ్ణి.
అడుగుదాం, ఎవరు మౌనముగా ఉండవద్దండి. పాపినయా యేసురాజా, నా పాపము కడుగుమయ్యా. దోషినయా యేసురాజా, నా దోషము కడుగుమయ్యా. బాధతో వచ్చానయ్యా, నన్ను ఓదార్చి పంపుమయ్యా. బాధతో వచ్చానయ్యా, నన్ను ఓదార్చి పంపుమయ్యా. అవునయ్యా, పాపినయ్యా యేసురాజా, నా పాపము కడుగుమయ్యా. దోషినయ్యా యేసురాజా, నా దోషము కడుగుమయ్యా.
నా దోషము కడుగుమయ్యా.
అవునయ్యా, నేను పాపినయ్యా. అయ్యా నన్ను దర్శించండి అయ్యా. అయ్యా యోసేపుకు తోడైన దేవా, ఈనాడు నాకు తోడుండండి అయ్యా. నా కుటుంబానికి తోడుండండి అయ్యా.
అవునయ్యా, అవునయ్యా,
అయ్యా నా కుటుంబంలో నువ్వు నివసించండి నాయనా.
ఆమేన్.
అయ్యా అయ్యా యెహోషువకు తోడైన దేవా, ఈనాడు మాకు తోడు దయచేయండి.
అవును. Yes Lord. అవునయ్యా,
నీ రక్షణ మాకు కావాలి నాయనా.
ఆమేన్.
అయ్యా ఈ ఒక్క లోకంలో అన్నిటి ఆశలు పెట్టుకొని అయ్యా అయ్యా ఈ ఒక్క సమయం నీ మేలు మేము పొందుకోలేకపోవచ్చున్నాము నాయనా.
Yes, yes, yes Lord. అడుగుదాం, అడుగుదాం. అవునయ్యా.
ఈనాడు నాకు నా తోడు దయచేయండి నాయనా.
Yes Lord.
నీ తోడుంటే నేను గర్భఫలము పొందుకుంటానంట.
Yes Lord.
అయ్యా నీ రక్షణ ఉంటే మా కుటుంబంలో శాంతి కలుగుతాదంట. నీ తోడు ఉంటే మా అప్పుల భారము తొలగిపోతుందంట.
Yes Lord. అవునయ్యా, అవునయ్యా.
అయ్యా మాకు నువ్వు నాకు తోడై ఉంటే అయ్యా మా కష్టాన్ని మీరు దీవిస్తారంట. అలా కూడా మాకు తోడు ఉండండి అయ్యా. అయ్యా మాకు తోడుగా ఉండండి అయ్యా. అయ్యా ఈనాడు మమ్మల్ని దాటిపోవద్దండి అయ్యా.
Yes Lord. Yes Lord.
మేము పాపులమునైనా, ఈ పాపులమైన మమ్మల్ని నైనా దయతో ఒక్కసారి క్షమించండి నైనా. అయ్యా నీకే స్తోత్రాలయ్యా. అయ్యా అయ్యా నీకే వందనాలయ్యా. ఈనాడు నన్ను దర్శించిన దేవానికి స్తోత్రాలయ్యా. ఈనాడు నన్ను ముట్టిన దేవానికి స్తోత్రాలయ్యా అని ప్రార్థన చేద్దాం. అయ్యా అయ్యా ఈనాడు నన్ను దర్శించిన దేవానికి స్తోత్రాలు. సహోదరి వంకరపూత కలరు కట్టుకున్న సహోదరి, ఈనాడు భరించలేని కుటుంబంలో నీకు మనశ్శాంతి లేకపోవచ్చినది. కాలు చేతులు బాగా లాగుచ్చిన, నడుములు బాగా నొప్పొస్తున్నావని నువ్వు బాధపడుచున్నావు. కుటుంబంలో నెమ్మది లేదని బాధపడుచున్నావు. కుటుంబంలో శాంతి లేదని బాధపడుచున్నావు. అయ్యా నా తోడెవరు, అయ్యా నా దిక్కు ఎవరు, అయ్యా నా బాధ ఎవరితో చెప్పుకోవాలని నువ్వు దుఃఖించుచున్నావు. ఈ ఒక్క సమయం దేవుడు నీతో ఉన్నానని సెలవిచ్చాడు. అయ్యా నాతో ఉన్న దేవా నన్ను స్వస్థపరచని ప్రార్థన చేయి. అయ్యా మా మధ్యలో ఉన్న దేవా, ఈనాడు ప్రభా, ఈనాడు నన్ను నువ్వు పిలిచితివి. అయ్యా నీ సన్నిధికి నేను వచ్చితిని కనుక నా బలహీనతల చేత నువ్వు మాట్లాడున్నావయ్యా. అయ్యా నా బలహీనతల నుంచి వేర్పరచని ప్రార్థన చేయండి. ఎవరు నువ్వు మౌనముగా ఉండవద్దండి. మౌనముగా ఉండే సమయము ఇది కాదు కనుక అయ్యా అయ్యా నేను ఉప్పల్ నుండి వచ్చానయ్యా. అయ్యా ఈ ఒక్క సమయం అందు లైట్ పింక్ కలర్ శారీ సహోదరితో నువ్వు మాట్లాడుచున్నావయ్యా. అయ్యా ఈ ఒక్క సమయం అందు నేను సహోదరి ఎన్నో బలహీనతల చేత బాధపడుచున్నానంటున్నావు, ఎంతో భయము చేత బాధపడుచున్నానంటున్నావు. హాస్పిటల్కు చూపించుకుందామంటే హాస్పిటల్ చూస్తే ఒక భయము చేత ఆమె అల్లాడిపోవచ్చినదని నిన్ను సెలవిచ్చావయ్యా. అయ్యా ఆ సహోదరి ఈ బలహీనతల చేత, ఈ సమస్యల చేత, నిద్రపోదామన్న భయము చేత ఈ ఒక్క సమయమందు నరాలు నరాలు నొప్పొస్తున్నావని ఆ శోధన చేత శోధింపబడుచున్నదని ఈ సమయంలో నువ్వు తెలియపరిచావయ్యా. ఆ సహోదరుని మీరు దర్శించండి అయ్యా.
Yes, Lord.
అయ్యా చక్కటి ఆరోగ్యం ఆ బిడ్డకు దయచేయండి అయ్యా.
Amen.
అయ్యా బలహీనత నుంచి నైనా ఈ ఒక్క సమయంలో విడుదల దయచేయండి నాయనా.
Amen.
నీ తోడు ఆ కుటుంబానికి దయచేయండి, నీ తోడు ఆమెకు దయచేయండి అయ్యా.
Yes, Lord. దయచేయండి నాయన.
అయ్యా నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రము.
అదే ఉప్పల్ నుండి వచ్చిన ఒక అద్భుతకరమైన శారీ కట్టుకున్న సహోదరుతో నువ్వు మాట్లాడుచున్నావు.
Yes,
అయ్యా నా కళ్ళు నాకు నొప్పిగా వస్తున్నాయి, నాకు బలహీనతలున్నాయి, నా కుటుంబాన్ని నిద్రపోలేకపోవచ్చున్నాను, నా కుటుంబానికి ఎవరైనా ఏమైనా చేస్తున్నారో లేదో, ఈ సందుకు చేస్తున్నందుకు నేను ఈ శోధన చేత బాధపడుచున్నానేమో అని నా సోదరి నైనా సహోదరి బాధపడుచున్నదని సెలవిచ్చావయ్యా.
అవునయ్యా.
అయ్యా మీరు దర్శించండి అయ్యా, మీరు దర్శించండి నాయనా.
Amen. Yes, Lord.
అయ్యా నీ తోడు ఉంటే చాలునయ్యా. అయ్యా యుద్ధము యెహోవాదే అన్నట్లు ప్రభా, ఆ కుమార్తెకు నైనా సహోదరికి నైనా నీ తోడు దయచేయమని ప్రార్థన అయ్యా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. అయ్యా అయ్యా ఈ ఒక్క సమయమందునైనా రవి అని సహోదరితో నువ్వు బయలుపరుస్తున్నావు. నీ కుటుంబంలో ఇంకా శాంతి లేకపోవచ్చున్నది, నీ కుటుంబంలో నెమ్మది లేకపోవచ్చున్నది. ఈ ఒక్క సమయమందు ఒకరికి మించి ఒకరు శోధన చేత బాధపడుచున్నారంటున్నారు. ఈ ఒక్క సమయం ఈ చిన్న కుమార్తె శోధింపబడుచున్నదని అంటున్నావు అని నేను నన్ను సెలవు నన్ను నువ్వు సెలవిచ్చావు నాయనా. ఆ కుటుంబాన్ని మీరు దర్శించండి నాయనా. ఆ కుటుంబానికి మీ తోడు దయచేయమని ప్రార్థన అయ్యా.
Amen.
అయ్యా మీ రక్షణ దయచేయమని ప్రార్థన అయ్యా.
Amen. Yes, Lord.
అయ్యా నీకే స్తోత్రాలయ్యా.
అవునయ్యా.
ఒక సహోదరినైనా నువ్వు సెలవిచ్చినావు. ఒక సహోదరి నేను విశ్వాసంలో తొలగిపోతానాయేమో, నా విశ్వాసం ఎక్కడా, నా భక్తి ఎక్కడా, అయ్యా నాకు వీళ్ళు మళ్ళీ ఏదో చెబుతున్నారు, నా విశ్వాసంలో నేను కొనసాగిస్తానా లేదని బాధపడుచున్నది అంటున్నావయ్యా. అయ్యా నీ తోడు దయచేయండి నాయనా.
Amen.
విశ్వాసంలో అందుకే విశ్వాసంలో కుటుంబాన్ని నడిపించండి నాయనా.
Amen.
అయ్యా ఎవరో చెప్పదాన్ని బట్టి నేను విశ్వాసంలో తొలగిపోతానా ఆలోచన నజరేయుడైన యేసు నామములో ఇస్తామని పని చేసి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఇస్తామని తొలగించు.
Amen. Amen.
అధిక విశ్వాసం మా సహోదరికి మీరు దయచేయమని ప్రార్థన అయ్యా.
Yes, Lord. Yes, Lord. అవునయ్యా.
అయ్యా వెనకాల ప్రభా ఈ యొక్క సమయమందు ప్రభా ప్రతి సహోదరులను మీరు దీవించండి నాయనా.
Yes.
అయ్యా నాయనా ఈ యొక్క సమయం బ్లూ కలర్ సారీ కట్టుకున్న సహోదరి చేత నువ్వు మాట్లాడుచున్నావయ్యా. నీ భర్త త్రాగుచున్నాడు కదూ, నీ భర్త నిన్ను బాధ పెట్టిస్తున్నాడు కదూ, నీ కుటుంబంలో నెమ్మది లేదు కదూ, నీ కుటుంబంలో శాంతి లేదు కదూ, నీ కుటుంబంలో ఈ యొక్క సమయమందు ప్రతి ఒక్క వాది కాడు వేలి వేడి బాధిస్తున్నాది కదూ అని సెలవిచ్చావయ్యా. నిజమేనైనా త్రాగుబోతు భర్త మారలేకనైనా కుటుంబంలో మనశ్శాంతి పెట్టక ప్రభా, అయ్యా కష్టం చేసే పైసలు కూడా మిలిగించక ప్రభా, అయ్యా మనశ్శాంతి లేదని సెలవిచ్చావయ్యా. ఆ కుటుంబానికి నైనా నీ రక్షణ నీ తోడు ఈ ధనము నుండి కలుగును గాక.
Amen.
అయ్యా మారు మనసు భర్తకు కలుగును గాక.
Amen.
అయ్యా మీరు దావీదు కుమారుడా దర్శించే దేవుడు నాయనా.
అవునయ్యా.
అయ్యా అయ్యా ఈ ఒక్క సమయమందు సమస్త భారం మోసుకుని చిన్న చిన్నలారా నా యొద్దకి రండి అని సెలవిచ్చావయ్యా. కుమార్తె భర్త ఎంతో భారము చేత ఉన్నదయ్యా. నా కుటుంబం నేను ఎలా పోషించుకోవాలి, నాలో ఉన్న ఆ ఒక్క అప్పులు నేను ఎలా కట్టుకోవాలి, ఆ ఫైనాన్స్ చిట్టీలు ఎలా కట్టుకోవాలని బాధపడుతూ ఉన్నది నాయన. మీరు దర్శించండి నాయన. అయ్యా ఆమె కాడి అయ్యా బిడ్డలకు దయచేయండి నాయన.
యేసయ్యా. అవునయ్యా.
అయ్యా మీరు రక్షణ దయచేయండి అయ్యా.
దయచేయండి నాయనా.
అయ్యా నీకే స్తోత్రాలయ్యా.
స్తోత్రం.
ఎవరు మౌనముగా ఉండవద్దని. అయ్యా ఈనాడు నాతో మాట్లాడండి, ఈనాడు నువ్వు నాతో మాట్లాడండి అని ప్రార్థన చేయండి. ఎవరైతే మౌనముకు మౌనముగా ఉండవద్దండి. దావీదు కుమారుడు ఈనాడు నన్ను దర్శించండి, ఈనాడు నా బలహీనత నుంచి వేరుపరచండి, ఈనాడు నాకున్న చికాకు నుండి వేరుపరచండి, నా అప్పుల భారం నుండి వేరుపరచండి. భరించలేని తలనొప్పి, భరించలేని నా బిడ్డలు జ్వరాల చేత బాధపడుచున్నారు. ఎంత హాస్పిటల్కు చూపించినా బాగా కాని సమస్య మీకున్నది కాదు. ప్రార్థన చేయండి. అయ్యా నా కుటుంబానికి నీ తోడు దయచేయండి అయ్యా, నా కుటుంబానికి నీ రక్షణ దయచేయండి అయ్యా, నా కుటుంబానికి నీ రక్షణ నీ తోడు సమృద్ధిగా మాకు ఉండాలని ఆశపడుచున్నావయ్యా. ఈనాడు నన్ను త్రాకండి అయ్యా. కిడ్నీలో రాలంటున్నారయ్యా, హాస్పిటల్కి వెళితే ఆపరేషన్ చేయాలంటున్నారయ్యా. ఆ విషయంలో ఒక భయం నాలో ఉందయ్యా, ఆ విషయంలో ఒక దుఃఖము నాలో ఉందయ్యా. నన్ను దర్శించండి అయ్యా, నన్ను త్రాకండి ప్రార్థన చేయండి. వెనకాల ఈ ఒక్క సమయంలో బిడ్డలు కూడా మౌనముగా ఉండవద్దని. ఈనాడు నువ్వు దొమ్మల బలహీనతల చేత ఉన్నావు, దొమ్మలు నొప్పి వస్తున్నాయి, దొమ్మలు గ్లాస్ పట్టుకుంటున్నాయి, ఎంతో వేదన చేత అంటున్నావు. ఈ ఒక్క సమయం మౌనముగా ఉండవద్దు. మన మధ్యలో ఉన్న సహోదరుడు రాజుల కుమారుడు, దేవుడాది దేవుడు సహోదరుడు నీతో మాట్లాడుచున్నాడు. ఈ ఒక్క సమయం నా అప్పుల పరిస్థితి ఎలా, నా బలహీనత నుంచి ఎలా, ఈ ఒక్క సమయం ఎన్నో నీవు ఆలోచనలు చేస్తా ఉన్నావు, నీకు చేయలాగుతా ఉంటది. మరి ఈ ఒక్క సమయం కాళ్ళు కూడా సమస్య చేత నువ్వు ఉంటున్నావు. ఈ ఒక్క సమయం నీ భార్య గురించి ఎక్కువగా నువ్వు బాధపడుచున్నావు. ఈ ఒక్క సమయం మందు మౌనముగా ఉండవద్దు. అయ్యా నా కుటుంబాన్ని దర్శించని ప్రార్థన చేయి. అయ్యా నీ తోడు మాకు దయచేయండి అయ్యా నీ ప్రార్థన చేయి. నేను చేసిన కష్ట జీవితము ఫలింపలాగిన సహాయము దయచేయండి అయ్యా నీ ప్రార్థన చేయండి. మన మధ్యలో గీతాన సహోదరి కలిగి ఉన్నది. ఈ ఒక్క సమయమందు అయ్యా నేను గర్భము ధరించి ఉన్నానే, నాకెందుకు ఈ కాలు ఇంతలా వస్తున్నాయి, అయ్యా నాకు డాక్టర్లు ఒకరు ఎక్కువగా ఉన్నానని చెప్పుచున్నారు, నేను ఈ బలహీనతల చేత ఉన్నానే, నాకు ఈ సమస్య ఉంది, అయ్యో నేను ఈ కాన్పు గడ్డకు ఎక్కుతానా ఎక్కలేనని ఒక ఆలోచన కలిగి ఉన్నావని దేవుడు దేవుడు సెలవిచ్చాడు. అయ్యా నీ తోడు దయచేయండి ప్రార్థన చేయి. అయ్యా నీ రక్షణ నాకు దయచేయండి అయ్యా నీ ప్రార్థన చేయి. డాక్టర్లు ఏదైతే నీరు ఎక్కువగా ఉన్నది, ఈ రీతిగా నువ్వు ఇది తగ్గించాలి అది తగ్గించాలని మరి చెప్పి ఉన్నారు. అయ్యా నీ తోడు ఉంటే నాకు చాలునయ్యా, నీ దయ ఉంటే చాలునయ్యా, నా కడుపులో ఉన్న బిడ్డకు నీ తోడు దయచేయమని ప్రార్థన చేయి. నాకు చల్లని కాలానికి చక్కటి ఆరోగ్యము దయచేయండి ప్రార్థన చేయి. ఆ యొక్క ఉమ్మనీరు అన్ని విషయంలో నార్మల్గా ఉండలాగున సహాయము దయచేయండి ప్రార్థన చేయి.
ప్రార్థించు అమ్మా, ప్రార్థించు.
అయ్యా అయ్యా నేను ఈనాడు నన్ను దర్శించని ప్రార్థన చేయి.
దేవుని దర్శించు, ప్రార్థించు.
దేవుని కృపను బట్టి ఆ ఉమ్మనీరు నార్మల్ గా వచ్చును గాక అని ప్రార్థన.
ఎక్కువ స్థితి మార్చాలని ప్రార్థించు. ప్రార్థన.
నార్మల్కు వచ్చి చక్కని బిడ్డను పొందుకుందు గాక అని ప్రార్థన.
ఆమేన్. ఆమేన్.
దర్శించండి నాయనా, మీరు దర్శించండి నాయనా.
Yes, Lord. అవునయ్యా.
ఎందుకంటే అడిగిన వారికి ఇస్తానని సెలవిచ్చిన దేవాతి దేవుడవు నాయనా.
Yes, అయ్యా.
అయ్యా బిడ్డ గురించి ఎంత ఆలోచననైనా, కుమారుడు కావాలని ఎంతో దిగులునైనా, అయ్యా ఉమ్మనీరు బట్టి భయమునైనా మీరు దర్శించే దేవుడు నైనా, మీరు త్రాకండి అయ్యా.
యేసు దర్శించిన నాయన. అవునయ్యా.
అయ్యా స్తోత్రాలు. మన మధ్యలో గర్భఫలము లేక ఈ ఒక్క సమయంలో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు.
స్తోత్రం.
అయ్యా ఈనాడు నా గర్భఫలము దయచేయండి అయ్యా. అయ్యా నీ తోడు దయచేయండి అయ్యా. అయ్యా హాస్పిటల్ కంటే పోనైనా నీటి బుడగలని చెప్పుచున్నారయ్యా. అయ్యా ఆ నీటి బుడగల ద్వారా ఆలోచన కలిగి గర్భఫలము వస్తుందో రాదని ఒక ఆలోచన నాకుందయ్యా. అయ్యా ఈ ఒక్క సమయమందు నాకు గర్భఫలము దయచేయండి ప్రార్థన చేయండి.
ప్రార్థించు అమ్మా, ప్రార్థించు.
నాకు నీ యొక్క గర్భఫలమునైనా ఈ ఒక్క సమయం నా గర్భంలో దయచేయండి ప్రార్థన చేయండి.
ప్రభుని దర్శించు నాయన, ప్రార్థించు.
ఎన్నో హాస్పిటల్కు చూపించుకున్నారు, ఎంతో దవాఖానలకు పెట్టుకుని.
దేవుని కనికరం వచ్చిన ప్రార్థించు. ఎస్, అవునయ్యా,
అయ్యా నీటి బుడగలు అంటున్నారయ్యా. మా ప్రయత్నమునైనా ఫలించలేకపోతున్నారయ్యా.
అవునయ్యా.
అయ్యా నీ తోడు దయచేయండి అయ్యా. నీ తోడు మాకుంటే ప్రభువా.
వైద్యుడమ్మ తాకండి పరమావధులు దర్శించిన అడుగు.
అయ్యా మేము రంగన గర్భఫలం పొందుకుంటామేమో తండ్రి. నీ తోడు మాకు దయచేయండి ప్రార్థన చేయండి. నీ ఒక తోడు మాకు దయచేయండి అయ్యా. నీ మా కుటుంబంలో నెమ్మది దయచేయండి అయ్యా.
ఎస్, అడగాలమ్మా.
అయ్యా గర్భఫలము ద్వారా నీ సన్నిధిలో సాక్ష్యముగా ఉండే భాగ్యము మాకు దయచేయండి అయ్యా అని ప్రార్థన చేయండి.
అయ్యా ప్రార్థించు, ప్రార్థించు,
ఈ యొక్క సమయమందు గులాబీ మరి పింక్ కలర్ సారి సహోదరి, ఈనాడు ఈ యొక్క సమయమందు కుటుంబంలో మనశ్శాంతి లేదని బాధపడుచున్నావు, కుటుంబంలో నెమ్మది లేదని బాధపడుచున్నావు. ఈ యొక్క సమయమందు ఈ యొక్క సమయందు కాలులో నొప్పి నీకు వస్తున్నది. అయ్యో నేను బలహీనత చేత ఉన్నానే, అయ్యా నేను దుఃఖం చేత ఉన్నానే, నన్ను ఎవరు పట్టించుకున్న వారు లేరే, నేను ఎంత చూపించుకున్నప్పటికీ నాకు ఈ బలహీనత పోవట్లేదే అని నన్ను బాధపడుచున్నావు. ఈ యొక్క సమయం మౌనముగా ఉండవద్దండి, ప్రార్థన చేయండి.
ప్రార్థించు, ప్రార్థించమ్మా, ప్రార్థించు.
కదుకలేని సహోదరి, ఈనాడు ఈ యొక్క సమయమందు ఎక్కడైతే నువ్వు కింద పడి ఉన్నావో ఈ యొక్క సమయమందు ఆ స్థలము బాగలేకనే నా కాలు ఈ రీతిగా నొప్పి వస్తుందేమో, ఒక్కొక్కసారి నొప్పి వస్తుందని బాధపడుచున్నావు కాదు. అయ్యా నా కాలుని మీరు స్వస్థపరచండి అయ్యా, ఈ బలహీనత నుంచి వేరుపరచండి అయ్యా, ఈ చికాకు నుంచి వేరుపరచండి అయ్యా అని ప్రార్థన చేయి.
అడుగు, ప్రార్థించండి అమ్మా.
అయ్యా నా భర్త త్రాగొస్తున్నాడయ్యా, కుటుంబంలో నెమ్మది లేదు నైనా, కుటుంబంలో సమాధానము లేదు నైనా.
అవునయ్యా,
కష్టపడుతున్నాం, పిల్లల గురించి మేము కష్టపడుతున్నాం. ఆ కష్టపడిన కూలి ఆయన త్రాగనికి అంటున్నారు. అయ్యా కష్టమును కూడా మాకు చూపించండి త్రాగుతున్నాడయ్యా. అయ్యా మా కుటుంబంలో భర్తలను మార్చని ప్రార్థన చేయండి. ఆ త్రాగు నుండి వేరుపరచండి ప్రార్థన చేయండి.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
ఆ దుఃఖాల నుంచి వేరుపరచండి ప్రార్థన చేయండి.
ఎస్ లార్డ్.
ఎవరు మౌనముగా ఉండవద్దని. అయ్యా నా కుటుంబంలో మనశ్శాంతిని దయచేయండి నాయనా. నా కుటుంబంలో నెమ్మది దయచేయండి నాయనా.
అడుగుదాం,
నీ తోడు ఉంటే చాలు నాయనా. అయ్యా నువ్వు సెలవిచ్చినావు నాయనా. పాకలు కలరు చారి కట్టుకున్న సహోదరి, ఈ ఒక్క సమయ దొంగల సమస్య చేత బాధపడుచున్నావా? భయం ఉంటున్నదా? నేను చనిపోతానేమో అని భయపడుచున్నావా? ఈ ఒక్క సమయం అది దేవాది దేవుడు నీతో అంటున్నాడు, నీవు నా కుమార్తె, నువ్వు భయపడకుమో, నీకు నేను తోడై ఉన్నాను, ఆ సమస్యను విడిపించే దేవుడు నేనే అని దేవాది దేవుడు సెలవిచ్చినాడు. అయ్యా నీకు నీతిగా దీవిస్తానయ్యా, నీ బిడ్డగా నేను జీవిస్తానయ్యా, నా తోడు నీకున్నానా, నీ తోడు నాకు కావాలయ్యా, నీ రక్షణ నాకు కావాలయ్యా.
అడుగుదాం, అడుగుదాం,
అయ్యా అయ్యా ఈ ఒక్క సమయం దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దండి అయ్యా. నాకు ప్రార్థన శక్తిని దయచేయండి అయ్యా, ప్రార్థన అనుభవమును దయచేయండి అయ్యా. అయ్యా ప్రార్థన చేయండి. ఎవరు మౌనముగా ఉండవద్దు. నాడు నీ బిడ్డలకు తప్పిపోవచ్చున్నారని ఆలోచన చేస్తున్నారు కదా. ఎవరి కుమారుని మాట వినకూడనట్లు ఎటు ఎటో వెళ్ళిపోవచ్చున్నారని దుఃఖపడుచున్నారు కదా. యవన కాలంలో నా బిడ్డలు త్రాగొచ్చున్నారు, వాళ్ళ ఆరోగ్యం చెడుపుకుంటారేమో అని బాధపడుచున్నారు కదా. సహోదరి ప్రార్థన చేయ్యా, నా బిడ్డల్ని స్వస్థపరచండి అయ్యా. అయ్యా నాయనా, ఆ బిడ్డలు ప్రభు ఉన్న చెడు అలవాట్లను తీసివేయండి అయ్యా. అయ్యా నీ వైపుకు మలుపుకునండి అయ్యా, నీ సన్నిధికి నడిపించండి నాయనా. నీ కాడి మోస భాగ్యమును నా కుటుంబంలో నా బిడ్డలకు, నా భర్తకు, నా కుటుంబానికి దయచేయండి నాయనా అని ప్రార్థన చేయండి అయ్యా.
అడుగుదాం, అడుగుదాం, ప్రార్థన చేద్దాం.
నేనా నీ బైబిల్ ప్రభు ఈ ఒక్క సమయంలో యెహోషువ కుటుంబం అంతను ప్రభు నీ సన్నిధిలో నివసించినారయ్యా. ఈనాడు మా కుటుంబం అంతను ప్రభు నీ సన్నిధిలో ఉన్న భాగ్యమును దయచేయండి. ప్రార్థన చేయండి.
Yes yes Lord.
మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, దయగల దేవా, అయ్యా నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాం తండ్రి. అయ్యా అయ్యా బిడ్డలు చేసిన ప్రార్థన, మా ప్రార్థన మీరు ఆలకించండి నాయన. అయ్యా అయ్యా ఈ ఒక్క సమయం నీ తోడు మాకు దయచేయండి నాయన. యోసేపుకు తోడై ఉన్న దేవా, యెహోషువకు నైనా తోడై ఉన్న దేవా, ఈనాడు నైనా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థన చేస్తున్నాము నాయనా. అయ్యా నీ తోడు ఉంటే చాలు నాయనా, విషయము మాదేనైనా. అయ్యా నువ్వు మా పక్షంలో ఉంటే చాలు నైనా. ఏ బాధనైనా, ఏ దుఃఖమైనా, ఏ వేదనైనా అన్నిటిని మేము జయించేవారు ఎందుకు కలిగి ఉంటాము నాయనా. నిజమే తండ్రి, నాడు నువ్వు సేవకుల ద్వారా మాతో మాట్లాడున్నావు. కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు నా సహో నా బిడ్డలారా, మీరు ఆ ఇబ్బందులోనే నన్ను వెంబడించండి, నన్ను విశ్వసించండి అని బయలుపరిచావు నాయనా. అయ్యా ఈనాడు ఇబ్బంది వచ్చిందంటే నేను విడిచిపెట్టేవారు ఎందుకు ఉంటున్నాము నాయనా. ఈనాడు శోధన వచ్చిందంటే నేను విడిచిపెట్టి అంతరాల కొరకు తంత్రాల కొరకు పరిగెత్తుతూ ఉన్నాము నాయనా. కాదు నాయనా, నువ్వు సెలవిచ్చిన నా బిడ్డలారా, బాధల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనశ్శాంతి లేని ఆ సమస్యల్లో కూడా నన్ను వెంబడించండి అని బయలుపరచవు నాయన. ఈనాటి నుండి ప్రభాత కృపను మాకు దయచేయండి నాయన. నీ తోడుంటే మాకు చాలు నయ్యా. శ్రమల్లో మాకు నాయన ఈ ఒక్క సంఘం మాకు మీ తోడు దయచేయమని ప్రార్థన చేస్తూ విన్న వాక్యం విని విడిచిపెట్టుకోక ఆ విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొందుకోనున్నాం పరలోకమున మా తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.